కాలగమనం సూర్యుడి గమనం బట్టి నిర్ణయించేటువంటి ఆ సూర్యగణనంలో సూర్యమానంగా మనకి రెండు అయినాలుగా విభజించబడినటువంటి వాటిలో దక్షిణాయనం. ఆ దక్షిణాయనం నిజంగానే 4 నెలల దీక్ష చాతుర్మాస్యంలో పుణ్యపదానికి ప్రారంభంగా నిలుస్తుంది. శ్రీ మహావిష్ణువు ఆరాధనకు శయన ఏకాదశి నుండి మళ్ళీ సంక్రాంతి వేళల్లో వచ్చే ఉద్దాన ఏకాదశి వరకు కూడా చాలా విశిష్టమైనటువంటి ఒక ఆరాధన సాధనలకు విశిష్ట కాలంగా ఉంటుంది. పుణ్య కార్యక్రమాలకి పంచేదను అంటారే కానీ నిజానికి దైవ ఆరాధన పవిత్ర సమయం, పుణ్య విశేష ఫలాలు ఈ దక్షిణాయనంలోనే కనిపిస్తాయి. ధ్యానానికి, జ్ఞానానికి, మంత్ర జపాలకు, సూర్య అర్ఘ్యాలకు, పితృపూజలకు ముఖ్యంగా విశేష కాలం ఇది. దాన ధర్మాలకు, శక్తి సాధనల భక్తి ఆరాధనలో సూర్యగమనాన్ని మన భారతీయులు ఏదైతే విశిష్టంగా విభజించినదుందో అందులో భూమధ్య రేఖకు ఉత్తర దిశలో సూర్యుడు కలిసిస్తే ఉత్తరాయణమైతే, దక్షిణంగా సంచరించినప్పుడు దక్షిణాయనంగా మనకి నిలుస్తుంది. ఈ ఉత్తరాయణంలో దేవతలకు, దక్షిణాయనంలో పితృదేవతలకు, ఈ రెండుటికి ప్రీతికరమైనటువంటిది. అందుకనే ఈ రెండు అయినాలు కూడా రెండు నయనాలే కాలపురుషుడికి అని చెప్పచ్చు. సూర్యుడు కర్కాటక సంక్రమణం చేస్తాడు. అంటే సూర్యుడు కర్కాటక రాశిలోకి ప్రవేశించడం, అది జూలై ప్రాంతం సగం గడిచాక వస్తే ఈ 2 రోజుల వరకు ఉన్నటువంటి ఆ విశిష్ట పవిత్ర కాలం ఏదైతే ఉందో అది చాలా ముఖ్యంగా, అంటే మకర రాశిలోకి వస్తే మకర సంక్రమణమైనట్టు, ఈ కర్కాటకంలోకి వచ్చినప్పుడు కర్కాటక సంక్రమణం అవుతుంది. అటువంటి ఈ దక్షిణాయన ప్రారంభం, ఈ సంక్రమణం ఎప్పుడు కూడా చాలా పవిత్రమైనటువంటి కాలంగా, అత్యంత పుణ్యకాలంగానే శాస్త్రాలు చెప్తాయి. ఈ దాన ధర్మ జప విశిష్టాలకి శాస్త్రీయంగా దక్షిణాయనంలో సూర్యకాంతి మనకి చాలా తక్కువగా ప్రసరిస్తుంది ఉత్తరాయణంతో. అందుకని రోగనిరోధక శక్తి కాస్త క్షీణించి ఉంటుంది కనుక రోగాల యమదనష్ట, ఆ రోగాల బారిన పడకుండా నిరోధించడానికి కొన్ని నియమనిష్టలు కావాలి. అండమే ఆ ఉపాసన కానీ, ఉపవాసాలు కానీ, పూజలు కానీ, వ్రతాలు కానీ, నోములు కానీ. కనుక ఇటువంటి వాటల్లో అంటే అటు ఆరోగ్యరీత్యా ఇటు శాస్త్రరీత్యా కూడా సమన్వయం ఉంటుంది ఎప్పుడు. అందుకని ఎప్పుడు కూడా సైన్స్ ఏదో పెద్ద గొప్ప దృష్టి అని కాదు, శాస్త్రాన్ని మించినటువంటిది సైన్స్ ఎప్పుడూ లేదు ఎక్కడ. కనుక ఆ రోగ నిరోధక శక్తి పెంచడం, మనకు ఆరోగ్య రాగాల్ని పాడుకునేటువంటి ఒక నిష్ఠాకాలంగాను ఉండడం కోసమే ఈ దక్షిణాయనంలో జపదాన పూజలను ఎక్కువ పెట్టారు. అంటే ఆధ్యాత్మిక అనుభూతుల్ని ప్రసాదించడంలో మనకి ఆ పరమాత్ముడి యొక్క ఆ దృక్పథం ఏదైతే ఉందో అది పెంచుకోవాలన్నదే ఆధ్యాత్మిక పరం. అంతే తప్ప ఈ సనాతన ధర్మం అంటే అదేదో మతము కాదు, ఏది కాదు. దాంట్లో ఉన్నటువంటి ఒక జీవన విధానానికి కావాల్సినటువంటి ఒక ఆధ్యాత్మికత, భక్తి, శ్రద్ధల్ని పెంచేటువంటిది. కనుక ఈ దక్షిణాయనంలో దేవతలకు రాత్రికాలం, ఈ కాలంలో మహావిష్ణువు యోగ నిద్రలో ఉండడం, ఇవన్నీ ఒక అనుకోవడంలో ఉన్నటువంటి విశిష్టత ఏంటంటే మనకి ఒక నకటి నిష్ఠ పెరిగి ధ్యానం కావాలి. వాళ్ళు ఆదుకునే స్థితిలో దేవతలు కూడా నిద్రావస్థలో ఉంటారు కనుక మనం చైతన్యవంతులై మన ఆరోగ్యవంతం కోసం, దైవశక్తి కోసం సాయాన్ని మనం మనంగా మనలో ఉన్నటువంటి దైవాన్ని మేలుకొల్పేటువంటి ఒక సాధనా శక్తి, అది దేవతల శక్తిని ప్రేరేపణగా కాలం ఉపాసన చేయాలి అన్నటువంటిదే విశేషం. కనుకనే శ్రీహరి ఆషాఢ శుద్ధ ఏకాదశి నాడు యోగ నిద్రలోకి వెళితే కార్తీక శుద్ధ ఏకాదశి వరకు కూడా నిద్ర లేవడం అంటే మనకి ఆ యోగం యొక్క ఈ చాతుర్మాస దీక్షలో ఉన్నటువంటి ఆ దక్షత, అది కాల రక్షణ ఎలా ఉండాలి అన్నదానికి మన శ్రద్ధాశక్తుల యొక్క విశిష్టత. అలాగే ముఖ్యంగా మన యొక్క రుణం తీర్చుకోవడానికి పితృదేవతలకి తర్పణాల్లో కానీ భూమి రుణం కానీ ఇవన్నీ తీర్చుకోవాలంటే మనకి మహిళా పక్షాలు కూడా వస్తాయి. అందులో ఆ పితృదేవతలకి సంతృప్తిపరిచేటువంటి ఒక విశిష్టత ఉంటుంది. దాంట్లో నమ్మకం ఎలాంటిదంటే విశ్వాసం చాలా ఉండాలి దేనికైనా. కనుక శ్రద్ధా భక్తులు ఉండాలని ఆ సంతానాభివృద్ధి కానీ మనకి విశిష్టమైనటువంటి ఒక కాల దక్షత కానీ అవన్నీ కావాలంటే ఈ దక్షిణాయనంలో ఉన్నటువంటి ఈ దీక్ష దక్షతలు మనం అందుకోవాలి. కనుక సప్త మాతృకలు భైరవ, వరాహ, నృసింహ, మహిషాసురమర్దని, దుర్గా లాంటి దేవతామూర్తుల్ని ప్రతిష్ఠిస్తూనే ఉన్నటువంటి విశిష్ట రూపం ఈ దక్షిణాయనంలో కనిపిస్తుంది. దక్షిణాయన యొక్క పుణ్యకాలంలో మనకి సూర్యోదయం చాలా విశిష్టమైనది. ఎందుకంటే అసలే మనకి రోగనిరోధక శక్తి తక్కువ ఉంటుంది, సూర్య యొక్క తీక్షణత కూడా తక్కువ ఉంటుంది కనుక దాంట్లో ఎక్కువ మనం ఆ శక్తివంతులను ఛార్జింగ్ కావాలి కదా, మనం కూడా ఒక సెల్ ఛార్జ్ సెల్ పాండ్లే అందరూ కనుక అటువంటి మన భక్తి శ్రద్ధలతో మనం మనంగా మనలో ఉన్న మనోశక్తిని ఆ అంతరంగంలో ఉండేటువంటి ఆ శక్తిని పెంపొందించుకుంటూ మనం ఉత్తరాయణానికి వెళ్ళాలి కనుక ఈ మోక్షానికి ఉత్తరాయణం అంటాం. కానీ ఇహానికి మటుకు దక్షిణాయనమే చాలా విశిష్టమైనది కనుక ఆ దాంట్లో మనకి బాగా అందవలసినటువంటి ఆ పవిత్రంగా అనేటువంటి ఏదైతే ఉందో దాన్ని కాపాడేటువంటి కాల విశేషం అది దక్షిణాయనమని చెప్పచ్చు. ఈ దక్షిణాయనంలో మనకు కావాల్సినటువంటి ఆ దాక్షిణ్యం దక్షిణామూర్తిని కొలిచిన, దత్తాత్రేయుడిని కొలిచిన, ఈ శక్తి శివశక్తుల్ని కొలిచిన, హరిహరుల యొక్క శక్తి కొలిచిన, ముఖ్యంగా మహాలక్ష్మి ఏదైతే శ్రావణ మాసం వస్తుంది, ఆషాఢం అయిన తర్వాత మనకి ఉండేటువంటి శ్రావణ మాసంలో ఆ శ్రావణ శుక్రవారాలు, వరలక్ష్మి వ్రతాలు, మహాలక్ష్మి ఆరాధన, ఇవన్నీ కూడా ఒక శోభని. ఆ పేరంటాల్లో అందరూ కలుసుకుని ఉండి వాళ్ళలో ఉండేటువంటి ఒక అనుబంధ విశిష్టత, శ్రావణ పౌర్ణమి ఆ జంజాల పౌర్ణమిగా, రాఖీ పౌర్ణమిగా అనుబంధాలకు ప్రతీకగా, వేదాధ్యయన ప్రాముఖ్యంగా మనకి హయగ్రీవ జయంతి రావడం, హయగ్రీవ జ్ఞానానందమయం దేవం నిర్మల స్ఫటికాకృతిం ఆధారాం సర్వ విద్యానాం హయగ్రీవం ఉపాస్మహే. కనుక ఆ హయగ్రీవుడి యొక్క రక్షణ, రాఘవేంద్రుడి యొక్క జయం, ముఖ్యంగా కృష్ణాష్టమి రావడం కానీ, ఆ జగద్గురు ద్వాపరయుగ జగద్గురు అయినటువంటి కృష్ణ ఆ యొక్క గీత, ఆ గీతా ప్రబోధంలో యొక్క సారాంశాన్ని అందుకోవడం కానీ, ఇవన్నీ కూడా ఆ ఏకాదశి విశేషాలు, పోలాల అమావాస్య, ఇవన్నీ కూడా మనకి విశిష్టంగా ఒక భక్తి శ్రద్ధల్ని పెంపొందించేది. అంటే ప్రకృతి పచ్చదనాల్ని కాపాడుతూ ఆ ప్రకృతి శోభారమణీయం ఈ శ్రావణ రమణీయం అవ్వడం, పుడమి హర్షాల వర్ష ఋతువడం, శ్రావణ భాద్రపదాలు ముఖ్యంగా మనకి తొలి ఇలవేల్పోయినటువంటి ఆ వినాయక దీక్ష, వినాయక వ్రతం, ఆ నవరాత్రులు జరపడం, తర్వాత శక్తి అమ్మ శ్రీమాత్రే నమః అంటూ అమ్మ యొక్క ఆరాధన చేయడం, ఇవన్నీ కూడా అంటే శివకేశవులకు ప్రీతికరమైనటువంటి కార్తీకం దీప విశిష్టత వెలుగులు కావడం, మనం వెలిగించే దీపాలుగా జ్ఞాన దీపాలుగా ముందుకెళ్ళడం, ఆ తపశ్శక్తి సంపన్నమైనటువంటి ఆ దేవతల యొక్క ఆ అనుగ్రహంతో ముందుకు సాగాలనడం. కనుక మనకి ముఖ్యంగా ఈ ఆషాఢ శ్రవణాల్లో ఉండేటువంటిది మంగళగౌరి, ఆ మంగళకరమైనటువంటి శుభకరమైనటువంటి ఆ శ్రావణ రమణీయత మనం ముందుకెళ్ళాలనేటువంటి ఆకాంక్షని చెప్తుంది. కనుక అన్ని విధాలుగా కూడా ఆ శక్తి సాధన, భక్తి ఆరాధన, ఈ రెండిటికి దక్షిణాయనం నిజంగా ఆ దాక్షిణ్యం, ఆ కరుణామూర్తి యొక్క దాక్షిణ్యం అందాలని, అలాగే మనకి మేలైనటువంటి దక్షిణామూర్తి యొక్క అనుగ్రహంతో మేధో సంపత్తి పెరగాలని, త్రిమూర్తి స్వరూపుడు అయినటువంటి ఆ దత్తాత్రేయుడి యొక్క అనుగ్రహం ఉండాలని, కనుక త్రిశక్తి స్వరూపమైనటువంటి ఆ శక్తి ఆరాధన అందరికీ అనుగ్రహాన్ని, ఆయురారోగ్యాన్ని అందించాలని ఆకాంక్షిస్తూ లోకా సమస్త సుఖినో భవంతు, సర్వే జనా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. భవదీయుడు డాక్టర్ వేదుల శ్రీరామశర్మ, శిరీష.